హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. అందరికీ ముందుగా ugadi శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు ugadi పచ్చడిని చేసుకుందాం. దానికోసం కొద్దిగా చింతపండు, ఇది కొత్త చింతపండు అండి. ugadi పచ్చడిలో వేసేవన్నీ కొత్తవి వేసుకోవాలి. అలాగే కొత్తగా పట్టించిన కారం, బెల్లం, కొద్దిగా కొబ్బరి తురుము, అలాగే మామిడికాయను ఈ విధంగా సన్నగా తురుముకోవాలండి. అలాగే వేయించిన శనగపప్పు, అలాగే అరటిపళ్ళను ఈ విధంగా గుజ్జుగా చేసుకోవాలి. మనకు ugadi పచ్చడిలో ముఖ్యంగా ఉండాల్సింది వేప పువ్వు అండి. చూసారు కదా, వేప పువ్వును ముందు రోజే ఈ విధంగా ఒక్కొక్క పువ్వును తీసుకుని శుభ్రం చేసుకోవాలండి. మీకు ఇష్టమైతే మొగ్గను కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ముందుగా చింతపండును నానబెట్టుకుని ఈ విధంగా రసం తీసుకోవాలండి. ఈ రసాన్ని ఈ గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బెల్లాన్ని వేసుకుందాము. బెల్లాన్ని ఈ విధంగా తురుముకోవాలి. దీన్ని కూడా చింతపండు రసంలో వేసుకోవాలి. అలాగే కొబ్బరిని ఈ విధంగా తురుముకుని ఈ కొబ్బరి తురుమును కూడా ఈ గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మామిడికాయను కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కొత్తగా పట్టించిన కారాన్ని కొద్దిగా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఎండుమిర్చిని కూడా కొద్దిగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి.
అరటిపళ్ళను ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గుజ్జును కూడా ఇందులో వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మేమైతే ఉగాది పచ్చడి ఈ విధంగా చేసుకుంటామండి. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోనే వేప పువ్వుని ఈ విధంగా తీసుకొంచుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి వేపిన శనగపప్పు వేసి కలుపుకోవాలండి. ఇంతేనండి, షడ్రుచులతో ఉగాది పచ్చడి తయారైపోయింది. ఈ krodhinamasavatsaramలో అందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటూ Harika crazy cooking channel. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.